చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో రాత్రి తొమ్మిది గంటల తర్వాత కుండపోత వర్షం కురిసింది. ఒక్కసారిగా వాతావరణంలో పెనుమార్పులు చోటు చేసుకొని ఈదురుగాలులు వీస్తూ మెరుపులతో కూడిన వర్షం కురవడంతో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. ఇప్పుడు కల్లూరులో అయితే దాదాపు గంట నుండి విద్యుత్ సరఫరా లేక అంధాకారం నెలకొన్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. జాతీయ రహదారిపై విద్యుత్ సరఫరా లేక అంధాకారం నెలకొన్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. మెరుపులతో కూడిన వర్షం కురుస్తున్న దృశ్యాలు కూడా ఇప్పుడు మీరు వీక్షిస్తున్నారు. ఉదయం నుండి విరగ కాసిన ఎండపై నీళ్లు చల్లేలా, రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఉక్కపోతపై నీళ్లు చల్లేలా భారీ వర్షమే కురుస్తుందని స్థానికులు అంటున్నారు. ఇప్పుడు కూడా రాత్రి పది గంటలు దాటిన తర్వాత కూడా అంధాకారంలో కల్లూరు జాతీయ రహదారిపై వాహనాలు రాకపోకలు సాగిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.